నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఏపీ మాజీ సీఎం వైఎస్ఆర్ Congress పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పార్లమెంటుకు వెళ్ళబోతున్నట్లు కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. మరోవైపు పార్లమెంటుకు వెళ్ళడానికి సంబంధించి కొంత ఆయన ఆసక్తి చూపుతున్నట్టుగా ఆయన సన్నిహితులతో ఆయన ఇప్పటికే జరుపుతున్నటువంటి చర్చలు కొంత బహిర్గతమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే పార్టీలో జరుగుతున్నట్టుగా కొంత చర్చలు జరుగుతున్నట్టుగా కూడా కొంత అత్యంత విశ్వసనీయంగా సమాచారం అందుతుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయన అసెంబ్లీకి వెళ్ళలేరు కాబట్టి ఈ నేపథ్యంలో ఇంకా ఆయన శాసనసభకు వెళ్ళే పరిస్థితి కూడా ఉండదు కాబట్టి ఈ నేపథ్యంలో ఆయన కొంత పార్లమెంట్లో ఉంటే కనుక కొంత పార్టీ పరంగా బాగుంటుంది అనే ఒపీనియన్ కూడా వచ్చినట్టుగా తెలుస్తోంది. సో పార్లమెంట్ వేదికగా ఆయన ఒక పార్టీ అధ్యక్షుడిగా పార్లమెంట్కి వెళ్ళడం బాగుంటుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇండియా కూటమి కూడా కేంద్రంలో బలంగా ఉన్నటువంటి ఇట్లాంటి సిచ్యువేషన్స్లో పార్లమెంట్లో పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి ఎంపీగా ఉంటే బాగుంటుంది అనే అభిప్రాయమే ఎక్కువ శాతం వినిపిస్తుంది. సో ఇలాంటి సూచన ఆయన కొంతమంది చేస్తున్నట్టుగా సమాచారం. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో అసెంబ్లీ స్థానానికి రాజీనామా చేసి పార్లమెంటు పోటీ చేస్తారనే ఒక చర్చ జరుగుతోంది. అంటే పార్లమెంటుకు జగన్మోహన్ రెడ్డి పోటీ చేయడానికి సంబంధించి ఆయనకు అనుకూలంగా ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి కూడా రాజీనామా చేస్తారంటూ కూడా కొంత ప్రచారం అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జోరందుకుంది. అంటే వైఎస్ అవినాష్ రెడ్డి రాజీనామా చేస్తే ఆ స్థానం నుంచి జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి పోటీ చేసి విజయం సాధించి పార్లమెంట్కి వెళ్ళాలనే ఆలోచనలు ఇవాళ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు దీనికి సంబంధించినటువంటి చర్చ ఆయన పార్టీలో కొంతమంది ముఖ్యుల దగ్గర కూడా ఇదే అంశాన్ని కొంత డిస్కస్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ చర్చ వాస్తవ రూపం దాలుస్తుందా లేదా అనేది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ పులివెందుల అసెంబ్లీ స్థానానికి ఆయన రాజీనామా చేసినటువంటి పరిస్థితిలో పులివెందుల నుంచి వైఎస్ విజయమ్మను కొంత బరిలో దింపాలనేది కూడా కొంత వైఎస్ఆర్ Congress పార్టీ అధ్యక్షుడిగా జగన్ ఇవాళ ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు పులివెందుల అసెంబ్లీ అట్లాగే కడప పార్లమెంట్ స్థానానికి సంబంధించినటువంటి వ్యవహారంలో తల్లి కొడుకులు ఇద్దరు కూడా బరిలో దిగబోతున్నట్లు తెలుస్తుంది. దీని ద్వారా ఖచ్చితంగా పార్టీకి సంబంధించి మరొక 6 నెలల పాటు ఎలక్షన్స్కి సంబంధించినటువంటి యాక్టివిటీస్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి క్యాడర్ కొంత రెట్టింపు ఉత్సాహంతో పనిచేసే అవకాశం ఉంటుంది, క్యాడర్లో డీలా ఉండే అవకాశం ఉంటుందనే ఒక ఆలోచన జగన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరొక అంశం, వీటన్నింటినీ చర్చ నేపథ్యంలో పార్టీ కూడా మరోసారి కొంత యాక్టివ్ అవుతున్న ఒక అంశం తెర మీదకి వస్తుంది. ఇక విజయమ్మను అసెంబ్లీకి పంపించడం, ఖచ్చితంగా అసెంబ్లీ నుంచి పోటీ చేయించడం ద్వారా, సో తాను పార్లమెంటుకు పోటీ చేయడం ద్వారా ఖచ్చితంగా కుటుంబాన్ని ఒక యునైటెడ్గా చూసినట్టుగా అవుతుంది. అవినాష్ రెడ్డి పైన ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రస్తుతానికి వచ్చే అసెంబ్లీ ఎన్నికల వరకు ఆయన్ని కొంత పక్కన పెడితే వీళ్ళిద్దరు కూడా తల్లి కొడుకు ఇద్దరు పార్లమెంట్కి అసెంబ్లీకి వెళ్తే బాగుంటుంది అనే ఒక అభిప్రాయంలో ఇవాళ జగన్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి సూచన చాలా మంది సన్నిహితులు కూడా జగన్ చెప్తున్నట్టు తెలుస్తుంది. సో కేంద్రంలో ఇప్పుడు అఖిలేష్ యాదవ్, అట్లాగే కొంతమంది యువ నాయకులు చాలా మంది యాక్టివ్గా ఉన్నారు. రాహుల్ గాంధీ కూడా కొంత యాక్టివ్ అయ్యారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇతర పార్టీలకు చెందినటువంటి చాలా మంది అగ్ర నాయకులు, కొంత నాయకులు కూడా చాలా మంది పార్లమెంట్లో చాలా యాక్టివ్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా పార్లమెంట్కి వెళ్ళి వాళ్ళ సరసన పార్లమెంట్లో ఉండటానికి సంబంధించే ఆస్కారం కూడా ఉంటుంది అనే ఒక విశ్లేషణ కూడా వినిపిస్తుంది. సో ఇప్పుడు నేషనల్ పాలిటిక్స్లో యాక్టివ్గా ఉండటానికి సంబంధించినటువంటి అవకాశం ఉంది. మరోవైపు పార్టీకి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా జాతీయ స్థాయిలో ఇతర పార్టీలకు సంబంధించినటువంటి మద్దతు కూడా కొంత అటెన్షన్ని డ్రా చేయడానికి కూడా సంబంధించి కొంత అవకాశం ఉంటుంది అనేది కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన. సో ఇట్లాంటి సందర్భాల్లో సేమ్ టైంలో కుటుంబంలో కూడా యునైటెడ్ సాధించడానికి కూడా సంబంధించి అవకాశం ఉంటుంది. సో ఈ సందర్భంలో వైఎస్ విజయమ్మ కనుక అసెంబ్లీకి ఎన్నికై ఆమె అసెంబ్లీకి వెళ్తే ఆమె నేతృత్వంలో వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలంతా కూడా అసెంబ్లీలో కూర్చుంటారు. వాళ్ళంతా అసెంబ్లీలో కూర్చున్నటువంటి పరిస్థితిలో వాళ్ళని కౌంటర్ చేయడానికి కూటమికి సంబంధించినటువంటి నేతలకు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కూటమి నాయకులు కూడా ఎవరు కూడా ఆమెని కార్నర్ చేయడానికి కొంత అవకాశాలు తక్కువ ఉంటాయి. ఆమె కూడా ఆయన పైన కూడా కొంత విమర్శ చేయడానికి కూడా కావచ్చు, లేకుంటే ముందు వచ్చే అవకాశం కూడా ఏమాత్రం ఉండదు. కాబట్టి ఆమె అసెంబ్లీలో మాట్లాడడానికి అట్లాగే కొంత వైఎస్ఆర్ Congress పార్టీని కొంత రిప్రజెంట్ చేయడం కూడా కొంత అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదంతా ఒక డిస్కషన్లోనే కొంత అంతర్గతంగా ఆలోచనలు సమాలోచనలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది వాస్తవ రూపం దాల్స్తే ఖచ్చితంగా పరిస్థితి ఉంటుందా లేదని మాత్రం ఖచ్చితంగా కొంత ఆసక్తిని కలిగించే అంశంగా తెలుస్తుంది. ఎందుకంటే అంతర్గతంగా ఆ దిశగా చర్చలు జరుగుతున్న టాక్ అయితే వినిపిస్తుంది. మొత్తం మీద కొంత ఓవైపు అసెంబ్లీ మరోవైపు పార్లమెంట్లో కూడా ఉనికిని చాటుకునే ఒక ఆలోచన జగన్ చేస్తున్నాడు. చూద్దాం మరి అది ఎంత మేరకు సక్సెస్ అవుతుంది, లేకుంటే ఇది ఖచ్చితంగా ఆచరణ సాధ్యమయ్యే ఆలోచన కాదా అని మాత్రం కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. For more please watch hashtag.